హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతానికి ఎటువంటి హడావిడి లేకుండా అప్పటికప్పుడు పూర్ణం బూరెలను క్రిస్పీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే చాలా తక్కువ టైంలో ఈజీ వేలో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. మరి అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. పూర్ణం బూరెలు తయారు చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు నిండుగా మినపగుళ్ళు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు బియ్యం వేసుకోవాలండి. నేను ఇక్కడ రేషన్ బియ్యమే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే సోనా మసూరి బియ్యంతోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు నిండుగా పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకొని 2 సార్లు బాగా కడిగిన తర్వాత ఆ వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. గంట అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు బియ్యం నానిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టుకున్న మినపగుళ్ళు బియ్యం రెండింటిని వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఒకేసారి ఎక్కువగా పోయకుండా చూసుకొని తక్కువగా పోసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లో మిగిలిన మినపగుళ్ళు బియ్యం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ పలుచగాను అలాగని మరీ గట్టిగాను కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. పప్పు కూడా చక్కగా నానిపోయిందండి. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ అన్నీ వంపేసుకొని ఒక కుక్కర్లో వేసేసుకోవాలి. పప్పు మొత్తాన్ని కుక్కర్లో వేసుకున్న తర్వాత అందులో 2 కప్పుల వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అన్నీ కూడా స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకోవాలి. పప్పులో వాటర్ అనేది ఏమీ లేకుండా వడగట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి.
ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు మిశ్రమాన్ని అందులో వేసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం తురుము వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కూడా కరిగేంత వరకు ఉడికించుకోండి. ఈ పప్పు అనేది ఉడికి దగ్గరకు అయ్యి గట్టిపడేంత వరకు కూడా మాడిపోకుండా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు అందులో ఫ్లేవర్ కోసం పావు స్పూన్ యాలకుల పొడి, 1 స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. చూడండి, పప్పు ఉడికి కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఈ పప్పు కాస్త గట్టిపడుతుందండి. ఈ పూర్ణం మిశ్రమం చల్లారిన తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిలోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం బాల్ని ఈ పిండి మిశ్రమంలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇలా స్పూన్తో వేసుకోవడం వల్ల పూర్ణం అనేది చక్కగా రౌండ్గా వస్తుందండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ మొత్తం ఈవెన్గా వేయించుకోవాలి. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పూర్ణాలన్నింటిని కూడా వేయించుకోవాలి. అంతేనండి, గంటలు గంటలు పప్పులు నానబెట్టే పని లేకుండా చాలా తక్కువ టైంలో క్రిస్పీగా టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు తయారు చేయడం. మరి ఈసారి మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.